Hi friends, welcome back to my channel. Thumbnail చూస్తే మనకు అర్థమైపోయింది కదా. ఈరోజు ఈరోజు మన వీడియో వచ్చేసి మా స్కూల్లో నేను ఎలా ఉంటాను అండ్ మన స్కూల్లో అయితే చూద్దాం. ఇప్పుడు ఇగో ఇప్పుడే నా లంచ్ బాక్స్ అయితే అయిపోయింది, కీస్ అయితే తీసుకున్నా. ఇప్పుడైతే మన వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళి మనం వెహికల్ తీసుకుని అయితే స్కూల్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు మన వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఇది వచ్చేసి మన వెహికల్. సో దీని మీద మనం అయితే స్కూల్కి వెళ్తాము. నేనైతే స్కూల్లో అన్నీ చూపించనండి, ఏదో కొన్ని అయితే చూపిస్తాను, ఎందుకంటే మన వల్ల ఎవరికి డిస్టర్బెన్స్ అయితే కావద్దు అని చెప్పేసి. నేను ఉన్నది మాత్రం నేను రికార్డ్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే నా బాస్కెట్ పెట్టేసి ఇప్పుడైతే వెళ్తాను. సో ఎక్కడికి వెళ్తానని చెప్పేసి అక్కడికి వెళ్ళాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. Bye bye. అయితే కన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నారు రైల్వే స్టేషన్ని. అండ్ ఇక్కడ వెహికల్స్కి పార్కింగ్ అండ్ ఇక్కడ గ్రౌండ్. ఇప్పుడు ఇలా మనం నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవాలి లోపలికి. రైల్వే దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదంతా రైల్వే స్టేషన్. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను నడుచుకుంటూ వెళ్ళాలి. నా వెహికల్ అనేది అక్కడ పార్క్ చేశాను అనమాట. రోజు నేను ఇదే రూట్లో ఇలా నడుచుకుంటూ వెళ్తాను. అక్కడికి కూడా బైక్ తీసుకెళ్ళొచ్చు, బట్ ఏంటంటే మనం మొత్తం బైకే ఎందుకు తీసుకెళ్ళడం, నడవచ్చు కదా అని చెప్పేసి ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్లో స్కూల్కి అయితే రీచ్ అయిపోతాను. ఇలా చే ఒక చేయిలో బాస్కెట్ పట్టుకొని ఇంకా చేయిలో వాళ్ళ ఫోన్ పట్టుకుంటూ ఇంక ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతాను. రైల్వే స్టేషన్ నుంచి క్రాస్ అయ్యి అటు వెళ్ళాలన్నమాట. రైల్వే స్టేషన్ కొత్తగా కడుతున్నారు, అందుకని ఇలా ఉంది ఇప్పుడు. మొత్తం అండర్ కన్స్ట్రక్షన్ వర్క్ ఇది. మనమైతే అటు వెళ్ళాలి. సో ఇలా క్రాస్ చేయడానికి లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ అయితే ఒక్కొక్కసారి పనిచేయదు మార్నింగ్ పూట. సో ఇది లిఫ్ట్. రైల్వే ట్రాక్, రైల్వే నుంచి ఇలా అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి ఒక గల్లీ. ఈ గల్లీ నుంచి మనం బయటికి వెళ్ళి ఆ నుంచి రోడ్ నుంచి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇప్పుడు ఈ రోడ్ నుంచి మనం అయితే వెళ్ళాలి. రోడ్ అయితే చాలా బిజీగా ఉంటుంది. ఒక సైడ్ నుంచి రన్ అయిపోతే ఇంకో సైడ్ నుంచి మనం కింద పడిపోతాం. రోడ్ అయితే చాలా బిజీగా ఉంటుంది రోజు టైంకి అయితే. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. ఆల్రెడీ టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్. మా స్కూల్ టైం వచ్చేసి నైన్ లోపు ఉండాలి, కానీ మేమే లేట్ వెళ్తున్నాము. సో ఈ లైన్ అయితే ఇక్కడ స్కూల్ ఉంటుంది, సో బిజీగా ఉంటుంది టైంకి. ఇప్పుడు వర్కర్స్ అందరు వెళ్ళే రూట్ ఇది, అందుకని ఇలా ఉంది. స్కూల్ గల్లీకి అయితే రీచ్ అయిపోయాను. ఇది వచ్చేసి మా బ్యాక్ సైడ్ గల్లీ అండ్ ఫ్రంట్ స్కూల్ వచ్చేసి అక్కడ. ఇలా మనం వెళ్ళాలి. ఆల్రెడీ నైన్ ట్వంటీ అయిపోయింది. పెద్ద చేసే పని ఏం లేదు, స్లోగా వెళ్తాం మనం స్కూల్కి. స్కూల్కి అయితే రీచ్ అయిపోయాము, లోపలికి అయితే వెళ్దాము. స్కూల్కి వెళ్ళగానే ఫస్ట్ అయితే రిజిస్టర్ బుక్లో అయితే సైన్ అయితే పెడతా. సైన్ పెడితే మనం స్కూల్కి రోజు వచ్చినట్టు, ఏబీ ఉంటే యాబ్సెంట్ అనమాట. మాకైతే మనీ కూడా కట్ చేస్తారు. సో శాలరీ, సో సైన్ అయితే కంపల్సరీ పెట్టాలి. ఇంకా అందరం అయితే ఇలా కాసేపు ఫైవ్ మినిట్స్ కూర్చొని ఇంకా తర్వాత ఎవరి క్లాసెస్కి వాళ్ళమైతే వెళ్ళిపోతాము.
మన అటెండెన్స్ తీసేసుకొని ఇప్పుడు మన క్లాస్కి అయితే మనం వెళ్ళిపోవాలి. మనది మొత్తం పైననే, ఇంక్లూడింగ్ my basket. మూడు ఐటమ్స్ తీసుకొని పైకి అయితే వెళ్తున్నా ఇప్పుడు. So we'll go for our class. నేను క్లాస్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి. పైకి అయితే వచ్చేసాను. ఇలా వెళ్తే రూమ్స్. సో ఇక్కడ మన క్లాస్ అయితే ఉంటుంది. సో మన క్లాస్కి మనం వెళ్ళిపోదాం. క్లాస్కి రాగానే ఫస్ట్ అయితే అటెండెన్స్ తీసుకొని ఆ తర్వాత క్లాస్ అయితే కంటిన్యూ అయితే చేసేసాను. అండ్ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంతసేపు అయితే ఐడి కార్డ్ వేసుకోలే, మర్చిపోయాను. ఇప్పుడైతే ఐడి కార్డ్ వేసేసుకున్నాను. సో ఇప్పుడు ఐడి కార్డ్ వేసుకుంటే పిల్లల్లాగైతే నేను ఉండను, లేకపోతే వాళ్ళు నేను కలిసిపోతా. ఇది వచ్చేసి మా క్లాస్ అనమాట. పిల్లలు ఎలా అల్లరి చేస్తున్నాడో. వీడైతే ఫస్ట్ ఉంటాడు వీడియో అంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీడు. వీడియో ఆన్ చేస్తే చాలు ఇద్దరు ఎప్పుడెప్పుడు వీడియోలోకి రావాలా అని చూస్తారు. వీడు వాడు ఎంత బుద్ధిమంతులా నటిస్తున్నాడు చూడండి ఇప్పుడు వీడియో ఆన్ చేయగానే. లేకపోతే ఫుల్ అల్లరి చేస్తాడు వీడైతే నెంబర్ వన్. ఇప్పటికీ ఒక పదిసార్లు తిన్నాడేమో తిట్లు సార్ దగ్గర, అయినా వాడు అంతే. వీడు సైలెంట్గా ఉంటాడు. వీడు వీడు పాపం చాలా సైలెంట్ ఉంటాడు, కానీ వీడిని చూసి వీడు ఇన్స్పైర్ అవుతున్నాడు, వీడు అల్లరి చేయడం స్టార్ట్ అవుతున్నాడు. అసలైన మెయిన్ క్యాండిడేట్స్ ఈరోజు యాబ్సెంట్ అయ్యారు, సో అందుకనే వీళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు, అంటే ఒక ఆమె న్యూ, ఈమె అల్లరి చేస్తుంది, ఈమె ఇప్పుడు సైలెంట్గా కూర్చుంది, నవ్వుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు మనం అయితే క్లాస్ స్టార్ట్ చేద్దాం. సో తర్వాత కంటిన్యూ చేస్తాను. మిడిల్ ఆఫ్ the class నేనైతే వీడియోస్ తీయను, ఇంకా లంచ్ బ్రేక్లో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇంతే. వచ్చేసి మాకు లంచ్ బ్రేక్ అన్నమాట. సో లంచ్ బ్రేక్ ఇప్పుడు మాకు. వీడు బాక్స్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. వీళ్ళందరూ ఒక అందరూ ఈ పేజ్ పేజెస్ ఉన్నాయా, ఇదంతా కవర్ చేసుకొని కూర్చొని తింటారు. వీళ్ళందరూ ఓపెన్ చేశాక అప్పుడు మేము తినాలి. అప్పుడు వీళ్ళ బాక్స్ సగం అయిపోతుంది, అయిపోయి మా పుర్రలు తింటారు తర్వాత. ఇక వీడు కింద క్లాస్, కానీ వీడికి వచ్చి తింటున్నాడు. వీడు వచ్చి వాళ్ళ అక్కని తీసుకుపోయి తింటాడు. ఇక్కడ వచ్చేసి వేరే రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా క్లాసెస్, ఈ రూమ్ క్లాసే, ఆ రూమ్ క్లాస్, అన్ని క్లాసెస్ ఇక్కడ. లాస్ట్ వాష్రూమ్. తిప్పి కొడితే పది మంది కూడా ఉండరు. వాళ్ళేమో రానే రారు. బాక్స్ అందరు క్లాస్కి వెళ్ళి పిలుచుకొని రావాలి, బాక్స్ తీసుకొని రా, బాక్స్ తీసుకొని రా అని చెప్పేసి. ఈ రూమ్కి రావాలి, కానీ ఆ రూమ్కి వెళ్ళారు. ఇక వీడు మాత్రం నా బాస్కెట్ పట్టుకొని వచ్చాడు, తిందాం తిందాం అని చెప్పేసి. వస్తా అడిగో వాళ్ళు చూడండి వీడియో ఆన్ చేయగానే దాచుకుంటున్నారు. ఒక రూమ్లో కూర్చుంటా అని చెప్తే వీళ్ళు ముగ్గురు వచ్చి ఈడ కూర్చొని తింటారు. వీళ్ళకి మళ్ళీ ఈడ కూర్చోవాలి, ఒక లీడ ఉండాలి. ఈ రోజు ఆడ కూర్చునే ఆమె వచ్చి ఈడ కూర్చొని తింటుంది, ఆ రూమ్లో కూర్చోవాల్సింది. అన్ ఉన్నదే కొంతమంది ఒక రూమ్లో కూర్చుందామంటే కూర్చోరు, వీళ్ళకి వీళ్ళకి లొల్లిలు. ఇగో ఈడ కింద కూర్చొని వీళ్ళు తింటారు. ఇట్లుండదు. ఇక మేము ఆడికి ఈడికి తిరుగుతూనే ఉండాలి. దీంట్లో అన్నీ తీసి పైన పెట్టుకోవాలి ఇప్పుడు ఒక్కొక్కటి. చున్నీ కూడా దీంట్లోనే వేసిన ఈరోజు. నా బాక్స్ అయితే ఓపెన్ చేసేసిన. ఇగో ఈమె ఇంకో ఓపెన్ చేయట్లేదు. ఇగో ఇప్పుడు ఓపెన్ చేసింది ఈమె. వాడు ఓపెన్ చేసి కూర్చున్నాడు, మన ఫ్రెండ్ రాలే, ఎవ్వరు రాలే చూడండి. అందరం ఒక కాడ కూర్చోవాల్సింది, ఇద్దరేమో ఆ రూమ్లో కూర్చున్నారు, ఇంకొక రూమ్ ఇంకో వస్తలేరు. వెయిట్ చేస్తున్నాం ఎప్పుడెప్పుడు తినాలా అని. మేమిద్దరమే ఉన్నాం, వాళ్ళ కోసం వెయిటింగ్. వాళ్ళేమో రావట్లేదు. మస్తు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్ మాకు. అన్నం ముంగడు ఉంది, తినేస్తాం ఇక వాళ్ళు వచ్చేలోపు, వెయిట్ చేయలేకపోతున్నాం.
వీడు చూడండి, తినరా, ఓపెన్ చేయరా, బాక్స్ ఓపెన్ చేసి తినరా ఫస్ట్ నువ్వు. అప్పటి నుంచి రండి అంటే లేటుగా వచ్చారు మ్యామ్ అయితే, ఫుల్ ఆకలి అవుతుంటే.
ఆకలి అవుతుంది. యూట్యూబర్
మా లంచ్ పార్ట్నర్ రోజు మ్యామ్, మ్యామ్ నేను కలిసి తింటాం రోజు.
కర్రీస్ మంచిగా ఉంటాయి. అన్నమే తింది బాగా.
మేడం వాళ్ళ అబ్బాయి అతను అసలు లంచే తినడు రోజు, తినిపిస్తాగాని తినడు. వీడియో ఆన్ చేయగానే ఫేస్ అటు పెట్టిండు, వీడియో ఆఫ్ చేసి ఇటు పెడతాడు ఫేస్ ఆయన.
మ్యాగీ
సిగ్గు అబ్బాయికి మస్తు సిగ్గు ఎక్కువ. అమ్మాయిలు అసలు ఫేస్ మంచిగా ఇస్తున్నారు. ఇంకా మా మేడం ఇదేమో కర్రీ తెచ్చారు. ఏం కర్రీ మేడం అది?
బీట్రూట్, క్యారెట్, క్యాప్సికమ్ తినండి, ఎంజాయ్.
చూడండి ఎన్ని కర్రీస్. ఆమె బెండకాయ చారు ఇచ్చింది టేస్ట్ చేయమని చెప్పేసి. ఇక్కడ ఇంకో కర్రీ, ఏ కర్రీ. సో ఇన్ని కర్రీస్తో మనం రోజు తినొచ్చు లంచ్. వీడిది ఏదో కర్రీ, ఏం కర్రీ ఇది?
షేర్ చేసుకునే, ఇంతకుముందు అడుక్కునే వాళ్ళకి అరవై ఆరు కూరలు కదా, షేర్ చేసుకునే వారికి అరవై ఆరు కూరలు.
చెప్పండి మళ్ళీ ఒకసారి చెప్పారా?
ఇంతకుముందు అనేవాళ్ళు కదా అడుక్కునే వాళ్ళకి అరవై ఆరు కూరలని, కాదు షేర్ చేసుకునే వాళ్ళకి అరవై ఆరు కూరలు.
సో ఇన్ని షేరింగ్ చేసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ మాకు రోజు. ఒక్కొక్కరు మెల్లగా వస్తున్నారు ఇప్పుడు.
ఇంట్లో అయితే ఒకటే కూర. మ్యాగ్నెస్
ఇప్పుడైతే మేము తింటున్నాం, తిన్న తర్వాత కంటిన్యూ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే బాగా ఆకలి అవుతుంది, తిన్నాం. తిన్నాక ముచ్చట. ఇంకా బ్రేక్, ఇంకొక మ్యామ్ పైకి వచ్చారు.
కేక్ కట్ చేసేటప్పుడు నేల మీద కూర్చున్నారు.
సో ముద్ర మాట్లాడుకుంటున్నాం బ్రేక్ టైంలో. ఆంటీ అనమాట. ఈ ఆంటీ క్లాస్కి వచ్చాము. ఇప్పుడు ఇంతసేపు లంచ్ లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయి కిందకి వచ్చాము. ఇప్పుడు కింద క్లాసెస్ ఉన్నాయి. సో కిందకి వస్తే ఇక ఈ ఆంటీ ఉంది ఇక్కడ. ఆంటీ పైకి రారు. సో ఈ ఆంటీ ఇక్కడ, ఇంకొక ఆంటీ బయట ఉంటారు. చాలా బెస్ట్. మొన్న నాకు ఏమంటారు టూ డేస్ బ్యాక్ నేను ఫీవర్ వచ్చి స్కూల్కి రాకపోతే ఈ ఆంటీ నాకు కాల్ చేసి ఎందుకు రాలేదని అడిగారు. ఒక్కరన్నా ఉంటారు ఇట్లా చాలా అడిగా, నీకు ప్రేమతో అడుగుతారు ఎందుకు రాలేదని చెప్పేసి. ఈ ఆంటీ నన్ను అడిగారు అలా. ఇలా పాప ఇదే క్లాస్ ఉంటుంది, పక్క క్లాస్ ఉంటుంది ఇలా పాప నర్సరీ. సో ఎంత నవ్వుతుందో. ఒక పాప వేరే స్కూల్, ఇంకో పాప ఈ స్కూల్. ఫైనల్గా మన లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా ఇక్కడితో. ఇంకా మన స్కూల్ కూడా అయిపోయింది, ఇంకా పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోయారు, ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye bye.